ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే నన్ను కస్టమర్ అయితే ఒక డౌట్ అడిగారు. ఈ డౌట్ ఏంటనేది మీకు క్లియర్గా చెప్తాను. ఈ వీడియోలో ఫుల్గా చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఇది మీకు ఉపయోగంగా కూడా ఉంటుందని చెప్పి నేను వీడియోలో తీసి పెడుతున్నాను. ఆ డౌట్ ఏమడిగారంటే, కస్టమర్కి ఒక insurance ఏజెంట్ వచ్చి ఆయన్ని ఇలా చెప్పారు. ఏం చెప్పారంటే, మీ దగ్గర ఎటువంటి రూపాయి పెట్టుబడి పెట్టకుండా మీరు లక్షలు సంపాదించవచ్చు, మీరు నేను చెప్పిన పాలసీ కట్టి అని అయితే కస్టమర్కి చెప్పారంట. ఈ కస్టమర్ నాతో 8 ఇయర్స్ నుంచి జర్నీ చేస్తున్నారు, ట్రావెల్ చేస్తున్నారు. సో ఏ ఫైనాన్షియల్ ఏదన్నా కూడా నాకు వెంటనే కాల్ చేసి ఒక సజెషన్ అయితే తీసుకుంటారు. దీని మీద నేను కూడా పర్సనల్గా తీసుకొని చిన్న వర్క్ అయితే చేశాను అనమాట. అందుకే ఆయనకి ఏం చెప్పారంటే, మీ దగ్గర కనుక ఒక 25 lakhs value చేసే గోల్డ్ ఉంటే ఆ గోల్డ్ని మీరు ఒక లోన్ కింద పెట్టి మీరు నేను చెప్పిన పాలసీ కడితే మీరు లక్షల రూపాయలు ఇక్కడ నుంచి డ్రా చేసుకోవచ్చని ఒక విషయం అయితే చెప్పారంట. అయితే నాకు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది. దీని మీద నేను వర్క్ చేసి చెప్తానని చెప్పి క్లియర్గా ఆయనకి ఒక 2 hours time తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పానమాట. సో ఈ వీడియోలో మొత్తం ఆ డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను. ఈ వీడియోని ఒకసారి చూడండి. అలాగే నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియోని చాలామంది చూస్తున్నారు, వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి అనమాట. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే నాకు ఫర్దర్గా ఇటువంటి కంటెంట్స్ కానీ, ఇలా ఉపయోగపడే కంటెంట్స్ కానీ చేసి అందరికీ ఇవి షేర్ అవుతాయి అనమాట. ఎక్కువ సబ్స్క్రిప్షన్ చేసుకుంటే ఛానల్ని దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏం చూడబోతున్నాం అంటే, కస్టమరు తన దగ్గర ఉన్న గోల్డ్ బ్యాంక్లో పెట్టి 25 lakhsకి లోన్ అయితే పెడతారు. అంటే ఫస్ట్ ఇయర్ 5 lakhs పెడతారు, తర్వాత ఇంకో 5 lakhs add చేసుకుంటూ వెళ్తారు. అలా 5 years పెడతారు. కస్టమర్ దగ్గర ఉన్న గోల్డ్ అయిపోతుంది. కస్టమర్కి కావాల్సిన 25 lakhs amount కూడా ఫుల్ఫిల్ అయిపోతుంది. ఇన్సూరెన్స్కి సంబంధించి 5 years అయితే కట్టాలి. ఇప్పుడు 6th year నుంచి కస్టమరు ఎటువంటి insurance కట్టనక్కర్లేదు. కస్టమరు 6th year నుంచి రిటర్న్స్ స్టార్ట్ అవుతాయి. అఫ్ కోర్స్ ఈయన చెప్పిన పాలసీలో ఫస్ట్ ఇయర్ నుంచే రిటర్న్స్ స్టార్ట్ అవుతున్నాయి. బట్ ఇందులో ఏంటంటే, నేను ఆఫ్టర్ 5 years తర్వాత కస్టమర్ ఎటువంటి డబ్బులు పే చేయనక్కర్లేదు. ఇంకా 20 years పాటు కస్టమర్కి రిటర్న్ వస్తాయి. అలాగే లాస్ట్లో మెచ్యూరిటీ అమౌంట్ వస్తుంది. ఇవన్నీ కూడా నేను మీకు క్లియర్గా గోల్డ్ లోన్కి ఇంట్రెస్ట్ ఎంత కట్టారు అంటే, తన దగ్గర ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ చేయకుండా కస్టమర్ గోల్డ్ లోనే తీసుకొని insurance కడితే కస్టమర్కి వచ్చే డబ్బులు లాభం ఎంత, టోటల్గా కస్టమర్కి insurance దగ్గర నుంచి ఎంత వచ్చింది, అలాగే గోల్డ్ లోను వడ్డీ ఎంత కట్టాడు, కస్టమర్కి ఎంత మిగిలింది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది. స్టెప్ బై స్టెప్ విత్ క్యాలిక్యులేషన్స్తో సహా పెట్టాను. ఒకసారి మీరు ఈ వీడియోని ఫుల్గా చూడండి, మీకు అర్థమవుతుంది.
ఓకే, ఈ వీడియో కేవలం ఏంటంటే insurance చేయొద్దని కాదు, insurance ఎలా చేయాలి అనేది నేను తర్వాత చెప్తాను నెక్స్ట్ వీడియోలో. కానీ ఈ వీడియోలో కేవలం ఒక డౌట్ క్లారిఫై చేసుకోవడానికి మాత్రమే. అంటే ఒక గోల్డ్ పెట్టి మీ దగ్గర ఎటువంటి రూపాయి పెట్టకుండా ఒక insurance ప్రీమియం అమౌంట్ కడితే దీనికి ఎలా ఉంటుంది, లాభమా నష్టమా అనే దానిపైన ఒక ఎక్స్పెరిమెంట్ మాత్రమే చేశాను నేను. ఫస్ట్ అయితే నేను insurance గురించి తర్వాత చెప్తాను, ఇది ఏ పాలసీ ఏంటనేది నాకు చెప్పింది. ముందైతే నేను గోల్డ్ లోన్కి సంబంధించి వడ్డీ క్లియర్గా చెప్తాను. కస్టమర్కి ఫస్ట్ ఇయర్ కావాల్సింది కేవలం 5 lakhs. అంటే కస్టమర్ దగ్గర ఉన్న గోల్డ్ బ్యాంక్లో 8.5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి కస్టమర్ 5 lakhs gold తనఖా పెట్టారు.
తీసుకెళ్ళి
దానికి కాను కస్టమర్ కట్టాల్సింది 43,200 రూపాయలు సంవత్సరానికి వడ్డీ కట్టాలి. అలాగే సెకండ్ ఇయర్ కూడా కస్టమరు ఒక 5 lakhs ఇలా గోల్డ్ పెట్టాలి. అంటే కస్టమర్ ఏం చేయాలంటే ఫస్ట్ ఇయర్ ఏదైతే గోల్డ్ తనఖా పెట్టారో 43,200 రూపాయలు, ఇది డబుల్ అవుతుంది. అంటే 10 lakhsకి ఎంత అవుతుంది, సుమారుగా 86,400 అవుతుంది. అలాగే థర్డ్ ఇయర్ పెట్టారు, ఫోర్త్ ఇయర్ పెట్టారు, ఫిఫ్త్ ఇయర్, అక్కడతో కస్టమర్ 5 years pay చేయాలన్న కండిషను insurance అమౌంట్ ఫుల్ఫిల్ అయిపోయింది. కస్టమర్ దగ్గర గోల్డ్ కూడా 25 lakhsకి పెట్టేశారు, కంప్లీట్గా గోల్డ్ కూడా అయిపోయింది. ఇప్పుడు కస్టమరు ఫస్ట్ ఇయర్కి, సెకండ్ ఇయర్కి, అలాగే థర్డ్ ఇయర్కి ఎంత ఇంట్రెస్ట్ కట్టారు అనేది దాని మీద మీకు పక్కన నేను అమౌంట్లు అయితే ఇస్తా. ఫస్ట్ సెకండ్ ఇయర్ కస్టమర్ది పాతది 5 lakhs, ఇప్పుడు 5 lakhs కాబట్టి టోటల్గా 10 lakhs అవుతుంది కాబట్టి 86,400 రూపాయలు అవుతుంది. అలాగే థర్డ్ ఇయర్ వచ్చేసరికి 3 5 15 లక్షలు అవుతుంది కాబట్టి 15 లక్షల రూపాయలకి వడ్డీ వచ్చేసరికి కస్టమరు 1,29,600 పే చేయాలి. అలాగే ఫోర్త్ ఇయర్ వచ్చేసరికి కస్టమర్కి 20 lakhs, అంటే ఇంకో 5 lakhs add చేస్తారు కాబట్టి ముందున్న 15 లక్షలు ప్లస్ ఇది ఒక 5 లక్షలు 20 lakhs కలిపి కస్టమర్ పే చేయాల్సిన వడ్డీ 1,72,800 రూపాయలు. ఇది క్లియర్. అలాగే నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్గా 25th, last and ఫైనల్గా ఫిఫ్త్ ఇయర్ కూడా 25 lakhsకి కంప్లీట్ అయిపోతుంది కాబట్టి 25 lakhs fifth year కూడా పెడతారు. అక్కడతో కస్టమరు 25 lakhsకి కలిపి పర్ ఇయర్ మొత్తం మీద సంవత్సరానికి కట్టాల్సిన వడ్డీ 2,16,000. ఇక్కడ నుంచి ఇంకా ఫ్లాట్ ఉంటుంది అనమాట. ఎప్పుడు సంవత్సరం కూడా కస్టమర్ కట్టేది 2,16,000.
ప్రతి
అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గటం పెరగటం 0.5, 0.1% ఇంకా అటు ఇటుగా వెళ్ళినా కూడా కన్ఫ్యూజన్ లేకుండా క్లియర్గా 8.5%కి నేను క్యాలిక్యులేట్ చేసి చెప్పేస్తున్నాను.
ఇది
2,16,000 ఫ్లాట్ ఇంకా 20 years కట్టాలి. ఇప్పుడు కస్టమరు కన్ఫ్యూజ్గా ఫస్ట్ కన్ఫ్యూజన్ లేకుండా ఇంట్రెస్ట్, సెకండ్ ఇయర్ కొంత ఇంట్రెస్ట్, థర్డ్ ఇయర్ కొంత ఇంట్రెస్ట్ ఇలా కట్టారు కదా.
ఇయర్ కొంత
ఈ 5 yearsగా ఈ 5 lakhsకి ఎంత అవుతుంది అనేది నేను క్యాలిక్యులేషన్ రాసుకున్నాను చెప్తాను. ఇయర్ కొంత ఇంట్రెస్ట్, సెకండ్ ఇయర్ కొంత నుంచి కస్టమర్కి insurance లో లాభాలు ఏమొచ్చినాయి, అలాగే ఈ గోల్డ్ లోన్ వడ్డీ ఎలా ఎంత క్యాలిక్యులేట్ అయ్యింది అనేది ఇప్పుడు మనం క్యాలిక్యులేట్ చేద్దాం.
కాబట్టి
కాబట్టి ఇలాగే కస్టమర్ ఇప్పుడు 20 ఇయర్స్ gold loan అనేది కట్టేశారు. అంటే ఇప్పుడు ఎంత అవుతుంది? 20 ఇయర్స్కి 2,16,000 చొప్పున కస్టమరు కడితే టోటల్గా gold loan ఇంట్రెస్ట్ కస్టమర్కి 43,20,000 రూపాయలు అవుతుంది. 43,20,000 రూపాయలు కస్టమర్ గోల్డ్ లోన్కి వడ్డీ కడతారు ఈ 20 ఇయర్స్కి. 5 ల్యాక్స్కి ఏదైతే పైన ఉన్న 5 ల్యాక్స్ ఏదైతే ఉందో కస్టమర్ 5 ల్యాక్స్ 5 ల్యాక్స్ పెంచుకుంటూ వెళ్ళారు.
అలాగే
దానికి కట్టిన వడ్డీ కస్టమరు 6,48,000 కట్టారు. అక్షరాల 6,48,000 రూపాయలు అంటే కస్టమరు టోటల్గా ఈ 5 లక్షలకే కానీ లేదంటే ఈ 5 సంవత్సరాలే కానీ టోటల్గా 25 ల్యాక్స్కి మొత్తం మీద ఈ 25 ఇయర్స్కి కలిపి, అంటే కస్టమర్ చేతిలో నుంచి ఒక్క రూపాయి కూడా పెట్టకుండా మొత్తం మీద వడ్డీ కట్టిన డబ్బులు 74,68,000 వడ్డీ అయితే కడతారు.
కట్టారు.
మొత్తం మీద గోల్డ్కి ఏదైనా కూడా గోల్డ్కి 74,68,000 వడ్డీ అయితే కడతారు. వడ్డీ ప్లస్ అసలు కూడా ఉంది.
ఇందులో
అందులో టోటల్గా కస్టమర్ కట్టే వడ్డీ ఎంత అవుతుందంటే 49,68,000 అవుతుంది. కస్టమర్ కట్టేది టోటల్గా వడ్డీ 49,68,000 అవుతుంది.
ప్లస్
అందులో 25 ల్యాక్స్ ఇతను gold loan ప్రిన్సిపల్ అమౌంట్ ఉంది కాబట్టి దాన్ని కూడా యాడ్ చేస్తే మనకి ఎంత అవుతుందంటే 74,68,000 అవుతుంది టోటల్గా. ఇంకా అక్కడితో క్లియర్ అయిపోయింది. ఇప్పుడు మనకి insurance సంబంధించిన పర్సన్ కస్టమర్కి చెప్పిన పాలసీ ప్రకారంగా ఎంత లాభం వస్తుంది అనేది చూద్దాం. ఇది మెయిన్ పాయింట్ అనమాట. దీన్ని క్లియర్గా చూడండి. ముందుగా insurance ప్లాన్ ఏంటో తెలుసుకుందాం. అంటే ముందుగా insurance ప్లాన్ ఏంటంటే కస్టమరు 5 ల్యాక్స్ చొప్పున 5 ఇయర్స్ పే చేయాలి. టోటల్గా 25 ల్యాక్స్ అయితే అవుతుంది. కస్టమరు 5 ఇయర్స్ కట్టేసిన తర్వాత అక్కడి నుంచి ఒక 20 ఇయర్స్ రిటర్న్స్ అయితే వస్తాయి. ఆ తర్వాత కస్టమర్ ఏదైతే కట్టారో 25 ల్యాక్స్ ఆ బెనిఫిట్ అయితే తనకు వచ్చేస్తుంది. ఇది క్లియర్. అంటే కస్టమర్కి ఇందులో స్టార్టింగ్ ఆఫర్ ఏంటంటే 5 ల్యాక్స్ కట్టంగానే 2.5 ల్యాక్ బ్యాక్ వస్తుంది. అంటే ఫస్ట్ డే నుంచే కస్టమర్కి మనీ బ్యాక్ అనమాట. అంటే ఈ 2.5 కూడా నేను యాడ్ చేస్తాను, ఇది లాస్ట్లో చెప్తా దీని గురించి. తర్వాత next second year customer 5 lakhs కట్టారు, 1.7 ల్యాక్స్ వస్తుంది, అంటే 1,70,000 వస్తుంది. అలాగే థర్డ్ ఇయర్ కట్టారు 5 ల్యాక్స్, 1,70,000 వస్తుంది. అలా రిమైనింగ్ 4 ఇయర్స్ కట్టిన దానికి మాత్రం 1,70,000 చొప్పున వస్తుంది. అంటే 4,70,000 వస్తాయి, ఒక 2,50,000 వస్తుంది. అలాగే 20 ఇయర్స్ పాటు ఇంకా ఫ్లాట్ 1,70,000 రూపాయలు ప్రతి ఇయర్ ఇస్తూ ఉంటారు అనమాట. అంటే ఈ లెక్కన 1,70,000 into 24 years plus starting కట్టినప్పుడు జాయినింగ్ ఆఫరు 2.5 ల్యాక్ ఒకటి వస్తుంది. అంటే 24 ఇంటూ 1,70,000 వేసుకుంటే మీకు insurance అమౌంట్లో 1,70,000 ఇంటూ 24 వేసుకుంటే 24 ఇయర్స్కి వీళ్ళు మనకి పే చేస్తారు కాబట్టి 40,80,000 అవుతుంది. అంటే వీళ్ళు ఇచ్చేది మనకి 40,80,000 అవుతుంది. అంటే సెకండ్ ఇయర్ నుంచే 1,70,000 చొప్పున ఇస్తున్నారు కాబట్టి టోటల్గా పాలసీ 24 25 ఇయర్స్ ప్లస్ ఇది ఒక ఫస్ట్ 2.5 ల్యాక్ ఉంది, అది వదిలేస్తే 24 ఇయర్స్ ఇంటూ 1,70,000 ఇస్తున్నారు కాబట్టి మనకి లక్ష ఎంత అవుతుందంటే 40,80,000 అవుతుంది టోటల్గా. అలాగే దీనికి ఫస్ట్ 2.5 ల్యాక్ యాడ్ చేయాలి కదా మనం. ఫస్ట్ 2.5 ల్యాక్ యాడ్ చేస్తే ఎంత అవుతుందంటే 43,30,000 అవుతుంది. ఈ 2.5 ల్యాక్ యాడ్ చేసాం కాబట్టి 43,30,000 insurance నుంచి ఈ 25 ఇయర్స్కి గాను మనకి బ్యాక్ ఇచ్చేది రిటర్న్ ఇది. తర్వాత ఏం చేస్తారంటే మెచ్యూరిటీ అమౌంట్ మీరు ఏదైతే 25 ల్యాక్స్ insurance కట్టారో ఆ insurance అమౌంట్ ఇచ్చేస్తారు. ఇచ్చేస్తే టోటల్గా కస్టమర్కి బెనిఫిట్ ఎంత వస్తుంది అంటే 43,30,000 ప్లస్ మెచ్యూరిటీ అమౌంట్ కలిపి 25 ల్యాక్స్ 68,30,000 వస్తుంది. కస్టమర్కి టోటల్గా బెనిఫిట్ ఎంత వస్తుందంటే 68,30,000 ఈ 2.5 ల్యాక్స్తో కలిపి వస్తుందన్నమాట. కస్టమర్ కట్టాల్సిన gold loan వడ్డీ కానీ కస్టమర్ కట్టాల్సిన gold loan కానీ టోటల్గా ఎంత అయింది? 74,68,000 రూపాయలు కస్టమర్ వడ్డీయే కానీ అసలే కానీ కట్టాల్సిన పని ఉంది. కానీ ఇక్కడ మొత్తానికి మనకి మెచ్యూరిటీ బెనిఫిట్ ప్లస్ అంటే మనం కట్టిన 25 ల్యాక్స్ ప్లస్ లాభం అంతా కలిపి ఎంత వచ్చిందంటే ఇప్పుడు చెప్పినట్టు 68,30,000 వచ్చిందనమాట. అంటే సుమారుగా కస్టమర్కి ఎంత లాస్ వచ్చింది అంటే కస్టమర్కి మొత్తం మీద సుమారుగా 6,38,000 ఈ insurance పాలసీ gold loan తీసుకొని 25 ల్యాక్స్ 5 ఇయర్స్ పాటు కట్టి తర్వాత insurance రిటర్న్స్ అన్నీ తీసుకోవడం వల్ల కస్టమర్కి లాస్ వచ్చిన అమౌంట్ 6,38,000 రూపాయలు లాస్ వచ్చింది. ఇంకా ఇదే కాకుండా కస్టమరు ఎవ్రీ ఇయర్ రెన్యువల్కి వెళ్ళేటప్పుడు ఈ అప్రైజల్ ఛార్జెస్ పడతాయి, ప్రాసెసింగ్ ఫీజు పడుతుంది, అలాగే చాలా ఛార్జెస్ ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. కాబట్టి ఇవన్నిటి మీద 1 లక్ష ఒక 2 లక్షల రూపాయలు అదనంగా వేసుకున్నా కూడా ఈ 20 ఇయర్స్ 25 ఇయర్స్లో మొత్తం మీద కస్టమర్కి ఒక 8 లక్షల వరకు లాస్ అయితే ఉంది. అంటే కస్టమర్కి నేను కాల్ చేసి ఇదే చెప్పాను, మీరు ఈ పాలసీ gold loan పెట్టి ఇలా తీసుకోవటం వల్ల, ఓన్లీ gold loan పెట్టే తీసుకోవటం వల్ల ఇలా లాస్ అయితే ఎంత ఉంది అని క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలా చెప్పిన తర్వాత కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు కూడా ఎవరైనా gold loan పెట్టేసి వెంటనే ఇన్సూరెన్స్లో అధిక లాభాలు వస్తాయి అంటే మాత్రం ఎవరు gold loan అయితే పెట్టొద్దు. ఎందుకంటే గోల్డ్ లోను పెట్టకుండా మీరు డబ్బులు ఉంటే ఇన్సూరెన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, తప్పేం లేదు. ఇదే గోల్డ్ కాన్సెప్ట్ లేకుండా కస్టమరు ఒక ఇదే 25 ల్యాక్స్ లిక్విడ్ క్యాష్ ఉండి ఒకవేళ ఏమన్నా ఇన్వెస్ట్మెంట్ చేస్తాను అంటే కనుక ఈ 25 ల్యాక్స్ ఇది సుమారుగా ఎఫ్డీలో వేసుకుంటే ఒక 6.5% ఆర్ 7% లోపు వస్తుంది. కాబట్టి ఇందులో రిటర్న్ మీకు ఒక అధికంగా ఉంటుంది. సో కొంచెం బెటర్గా ఉంటుంది, ఎఫ్డి కంటే కొంచెం బెటర్గా ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మీరు దీన్ని ఎఫ్డి చేసుకొని ఈ అమౌంట్ని ఆ తర్వాత మీరు గోల్డ్ లోన్లో కాకుండా ఎఫ్డి చేసుకొని ముందు మీ దగ్గర ఉన్న ఏదైతే అమౌంట్ ఉందో మీ పర్సనల్ అమౌంట్ దీన్ని ఎఫ్డి చేసుకొని ఈ అమౌంట్ని మీరు ఎవ్రీ ఇయర్ 25 lakhs 5 lakhs చొప్పున కట్టుకుంటూ వెళ్ళారంటే కనుక ఇటు ఎఫ్డి ఇంట్రెస్ట్ వస్తుంది, అలాగే ఇటు మీరు కట్టిన అమౌంట్ కూడా డబుల్ అవుతుంది. టోటల్గా మీకు మెచ్యూరిటీ అమౌంట్ ఇంకా అందాకలో ఇందులో అని చెప్పా కదా, ఒక 70 lakhs వరకు బెనిఫిట్ వస్తుంది. 25 lakhs పెట్టుబడి పెడితే ఒక మోర్ దెన్ ఒక 50 lakhs వరకు మీకు బెనిఫిట్ వస్తుంది. సో అలా చేయొచ్చు. కానీ గోల్డ్ లోన్ తీసుకొని డబ్బు మీద డబ్బు సంపాదించాలని ఇలా ఆవేశపడి పెట్టారంటే కనుక ఆలోచన లేకుండా మీరు తప్పకుండా లాస్ అయితే అయిపోతారు. తర్వాత ఇటు వెళ్ళలేక అటు వెళ్ళలేక మధ్యలో ఇరుక్కుపోతారు, చాలా ప్రమాదకరం. అందుకని ఒకటిగా రెండు సార్లు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు క్యాలిక్యులేషన్ డీప్గా చేసుకోండి. మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్తో మాట్లాడండి, సలహాలు సూచనలు తీసుకొని చక్కగా ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.